మాజీ మంత్రి కొడాలి నాని గారిని కోలకత్తా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు, విజయవాడ తీసుకొని వస్తున్నారు అని అబ్బో కొన్ని ఛానళ్ళ హడావిడి. అసలు ఏమాత్రము బేస్ లేకుండా, ఏమాత్రము రవ్వంతైన సోర్స్ లేకుండా, అసలు రవ్వంతైన సోర్స్ పక్కన పెట్టండి, ఆయన హైదరాబాద్లో ఉంటే, కొడాలి నాని గారు హైదరాబాద్లో ఉంటే ఆయన కలకత్తా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారా అంటే ఇప్పుడు ఏఐ ద్వారా అట్లా అరెస్టులు కానీ చేయొచ్చా? ఈ ఒరిజినల్ కొడాలి నాని హైదరాబాద్లో ఉండంగానే ఏఐ ద్వారా ఒక మనిషిని అక్కడ క్రియేట్ చేసేసి ఆ మనిషిని, ఆ ఏఐ మనిషిని తీసుకెళ్ళి జైల్లో పెట్టేసి అట్లా పాసిబుల్ అవుతుందా? ఏమో మరి. కొడాలి నాని అరెస్ట్ అని చెప్పి ఓ అత్యుత్సాహపడ్డోళ్ళు ఎవరైతే ఉంటారో, సరే చేయాలనుకుంటే ఏదో కేసులు అది ఇది ఉన్నాయని చెప్పి చేసినారు, హైదరాబాద్లో చేసినారు అది ఇది అంటే ఆ చేయడం కదా వేరే, ఆ ఎపిసోడ్ పక్కన పెట్టండి. ఆయన హైదరాబాద్లో ఉంటే కలకత్తా ఎయిర్పోర్ట్ నుంచి యాడికి పారిపోతున్నాడు, కొలంబో పారిపోతున్నాడు. ఆయన ఆయన పారిపోవాలంటే విమానాశ్రయాల నుంచి పారిపోలేడు, ఆయన సముద్ర మార్గం నుండి పారిపోవాలి. ఎందుకంటే ఆయనకు పాస్పోర్ట్ లేదు కదా, ఆయనకు పాస్పోర్ట్ లేదు కదా మాస్టరు. పారిపోవాలంటే సముద్ర మార్గం కూడా పారిపోవాలి. విమానాశ్రయాల నుంచి పాస్పోర్ట్ లేకుండా ఎలా పారిపోతాడు? ఇంకేమన్నా విమానం కింద ఇట్లా ఏలబడిపోతారా తప్పించుకొని ఎవరికి తెలియకుండా వెనకాల తోక పట్టుకొని? పాస్పోర్ట్ లేని ఆయన కలకత్తా ఎయిర్పోర్ట్ నుండి కొలంబోకి పారిపోతున్నాడట, పోలీసులు పట్టుకున్నారట. వీళ్ళ అరెస్టు వాళ్ళ అరెస్ట్ అని ఏం ఉత్సాహంలో ఉన్నారా బాబు నిజంగా. దాని మీద పెద్ద పెద్ద బ్రేకింగ్లు, ఆయన తీసుకుని అప్పుడే జైల్లో వేసేసినట్లు ఆల్రెడీ ఆ తమ్మనైల్స్ రెడీ చేసేసినారు. మళ్ళీ మేము తోపులము తుడుములము అని చెప్పుకొని అటువంటి ఛానల్స్ కూడా ఓరి మీ అత్యుత్సాహం తగలయ్యా. తర్వాత పోలీసులు కనిపించకపోయినట్లుంది. అరే బాబు మేము మేమెక్కడున్నాము, మేమేడ కలకత్తా పోతుమి, ఏడ అరెస్ట్ చేతిమి అని చెప్పి వాళ్ళు ఖండించాల్సి వచ్చింది. ఆయన హైదరాబాద్లో ఉన్న ఆయన పోయి కలకత్తాలో అరెస్ట్ చేశారు. ఏమైనా సాధ్యమేనేమో ఏమో. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని బెంగళూరులో అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చారు కదా, దానికి ప్యారలల్గా దీన్ని కానీ నడిపించేద్దాంలే, మరి అదిగా నిజమేనేమో అని చెప్పి పప్పులో వరుస పెట్టి కాళ్ళు వేసినట్టున్నారు, పప్పులో వరుస పెట్టి కాళ్ళు వేసినట్టున్నారు. ఏం వాళ్ళు బుక్కులో రాసుకున్న వాళ్ళందరినీ ఎవరెవరినైతే రాసుకున్న అందరినీ అరెస్ట్ చేస్తున్నారుగా. సరేలే, హైదరాబాద్లోనో ఇంకో దగ్గర నిజంగానే ఏదో ఒక రాజా పరిస్థితి వచ్చిందంటే అన్నీ అరెస్ట్ చేస్తారు కదా పరిస్థితి వచ్చినప్పుడు. దానికి ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు ఇంతకుముందు తొక్కులేంటారు అయ్యా. హైదరాబాద్లో ఉన్న ఆయన కలకత్తాలో అరెస్ట్ చేసేశారట. గొప్ప గొప్ప జర్నలిస్టులు, గొప్ప గొప్ప ఛానళ్ళు, గొప్ప గొప్ప వార్తలు ప్రసారం చేస్తారా. కనీసం మినిమం క్రాస్ చెక్ అని చేసుకోరేంట్రా దరిద్రులు, మరి ఎట్లా ఉన్నారా మీరు నిజంగా?